ఈ మధ్యకాలంలో రాజమండ్రి మోరంపూడి దగ్గర ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలలో పదో తరగతి విద్యార్థి మీద తోటి విద్యార్థులు చేసినటువంటి కిరాతకమైన దాడికి సంబంధించి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపున ఖండిస్తూ కొన్ని విషయాలను మన తెలుగు ప్రజలతో పంచుకోవాలని సందర్భంగా అనుకుంటున్నాను. అందుకోసమే వీడియో చేయడం జరిగింది. దాడికి సంబంధించిన వివరాలను ఒకసారి పరిశీలిస్తే, ఈ ఆగస్టు నెలలో పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో ఇద్దరు కుర్రోళ్ళు పదో తరగతి చదివే పిల్లలే సీసీ కెమెరాల వాటిని తీసేసి దొంగిలించడం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ తీసినవన్నీ కూడా ఈ బాధితులైనటువంటి కుర్రోడు బ్యాగులో ఏదో పెట్టడం, ఆ తర్వాత ప్రిన్సిపాల్ వచ్చి దాని మీద ఎంక్వైరీ చేసి కుర్రోడిని పిలిచి గట్టిగా అడిగినప్పుడు ఆ ఇద్దరు పేర్లు చెప్పడం, ఆ చెప్పిన తర్వాత ఇద్దరినే పిలిచి మందలించడం, మందలించిన వెంటనే బయటకు వచ్చి ఈ కుర్రోడి మీద ఎందుకు చెప్పావని చెప్పి రాడ్లతోని ఎదురుకర్రలతోని విచక్షణారహితంగా కొట్టడం, అప్పటికీ కూడా కసి తీరక ఇంక చంపాలన్న ఉద్దేశంతో ఐరన్ బాక్స్ తీసుకొని అతని మీద కాల్ చేయడం, ఇలాగ అత్యంత కిరాతకంగా చేశారని చెప్పి నేను ఆ కంప్లైంట్ కాపీ అది చూశాను, ఎఫ్ఐఆర్ కాపీ అది చూశాను. చూసిన తర్వాత దాంట్లో ఉన్న డిస్క్రిప్షన్ చూస్తే చాలా కిరాతకంగా వ్యవహరించారు ఆ పిల్లలిద్దరు కూడా. ఏదో ఒక క్రిమినల్ మోటివ్ ఉన్నట్టు, ఒక భయంకరమైన ఏదో క్రిమినల్స్ లాగా బిహేవ్ చేయడం జరిగింది. వాళ్ళ వయసు ఎంత అంటే పదో తరగతి అంటే పదిహేను సంవత్సరాలు. అంటే చదువుకునే పాఠశాలల్లో పదిహేను సంవత్సరాల వయసు పిల్లలకి అలాంటి క్రిమినల్ మోటివ్ ఎలా వస్తుంది, క్రూరంగా అలా బిహేవ్ చేయాలన్న ఆలోచన తత్వం ఎలా వస్తుంది? మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, శ్రీ చైతన్య నారాయణ కళాశాలలోని పాఠశాలలోని చదివే పిల్లలందరూ కూడా అయితే ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు, లేదా విచక్షణారహితంగా పక్కనున్న వాళ్ళ మీద, తోటి విద్యార్థుల మీద దాడులు చేస్తున్నారు. ఇలాంటి విపరీతమైన పరిస్థితులు, విపరీతమైనటువంటి ఆలోచన తత్వం ఎందుకు వస్తుంది అన్నది మనం ఒకసారి పరిశీలన చేస్తే, మనం చదువుకునే టైంలో స్కూల్లో ఉన్నప్పుడు ఒక ఏడెనిమిది పీరియడ్లు ఉంటాయి రోజుకి. దాంట్లో ఒక రెండు మూడు పీరియడ్లు ఆడుకోవడానికి డ్రిల్ పీరియడ్ అని, లేకపోతే ఎస్యూపీడబ్ల్యూ పీరియడ్ అని ఒకటి ఉండేది. అంటే గడ్లు కోయించడం, లేకపోతే శుభ్రం చేయించడం, మొక్కలు నాటించడం, ఇలాంటివి ఏం చేస్తుండేవారు. లేజర్ పీరియడ్లు ఖాళీగా ఉన్నప్పుడు బయటకు వెళ్ళి ఆడుకోమనేవారు. ఇలాగా ఏడెనిమిది పీరియడ్లో రెండు మూడు పీరియడ్లు అలాగ ఆడుకోవడానికి ఉండేది. మనం మిగిలిన నాలుగైదు పీరియడ్లోనే కూర్చోబెట్టి అలా చదివించిన మైండ్ అంతా కంప్రెస్ అవుతున్నప్పుడు, లేకపోతే మెదడు మీద కొంచెం ఒత్తిడి వస్తున్నప్పుడు, ఈ రెండు మూడు పీరియడ్లోని లేదా ఒకటి రెండు పీరియడ్లోని అటు ఇటు పిల్లలందరం కలిసి కూర్చొని ఆడుకునే క్రమంలో మన మైండ్ రిఫ్రెష్ అయ్యింది. ఇలా ఆడుకు సరదాగా అటు ఇటు తిరిగి ఆడుకునే క్రమంలో పిల్లల మధ్య ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది ఉండేది. ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఒకరి మీద ఒకరికి స్నేహం, ఒకరి మీద ఒకరికి ఒక మంచి అనుబంధం అనేది ఏర్పడుతుండేది. ఇప్పుడు పాఠశాలలో మొత్తం ఉదయం ఎనిమిది గంటలకు తీసుకెళ్తున్నారు, సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటలకి. ఇంకా కొంచెం పిల్లలు ఏమన్నా సరిగ్గా చదవకపోతే ఆరు ఏడు ఎనిమిది అయినా కూడా ఉంచేస్తున్నారు. పొద్దు నుంచి రాత్రి దాకా అలా ఉంచేసి మెదడు మీద ఫోర్స్ ఏదో బలంగా ఏదో రుద్దుతున్నట్టు నొక్కుతున్నట్టు కంప్రెస్ చేసేస్తుంటే వాళ్ళ మైండ్లు ఎలా పనిచేస్తాయండి, ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతాయి? వీళ్ళు బాగా చదివి మంచి ర్యాంకులు తెచ్చుకుని మంచి ఉద్యోగాలు తెచ్చుకుని భవిష్యత్తులో మంచి వాళ్ళు అవుతారో లేదో తెలియదు, కానీ మానసికమైన ఈ ఒత్తిడి వల్ల వీళ్ళు అయితే క్రిమినల్స్ గాను లేదా క్రూయల్ మైండ్ సెట్ తో ఉన్న వాళ్ళు గానే మారిపోతున్నారు, లేదా వీటిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు.
దీన్ని అరికట్టవలసింది ఎలాంటి కేసులు పెట్టడం వల్ల అయిపోయేది అయితే కాదు. ఇలాంటి క్రూయల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు శిక్ష విధించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. అయితే దీనికి కారకులైన వాళ్ళు ఎవరని అడిగితే ఇలా ప్రిన్సిపాల్ మీద ఫ్లోర్ ఇన్ఛార్జ్ మీద పెట్టి క్రిమినల్ కేసు ఫైల్ చేసినట్టుగా అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు ఆ పేపర్ స్టేట్మెంట్ అది ఇవ్వడం జరిగింది. ఒక స్కూల్కి అనుమతులు ఇవ్వాలనుకున్నప్పుడు ప్రభుత్వం కొన్ని నిబంధనలు ఇవ్వడం జరుగుతుంది. అదేంటంటే స్కూల్లో ఎలాంటి సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకోవాలి, అదేవిధంగా ఒక ఆట స్థలం ఉండాలి, ఏదైతే ఉంటుందో దాంట్లో ఇదిగో ఇప్పుడు ఇప్పుడు ఈ క్లాసులు పెట్టాల్సి ఉంటుంది, ఈ టైం నుంచి ఈ టైం వరకు చదివించాలి, ఇంత ఫీజుకి ఎంత చెల్లించాలి అని కొన్ని నిబంధనలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఆ నిబంధనలు పాటిస్తున్నారా లేదా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డిస్టిక్ అథారిటీస్ ఉంటాయి, మండల అథారిటీస్ ఉంటాయి, డివిజనల్ అథారిటీస్ ఉంటాయి, స్టేట్ అథారిటీస్ ఉంటాయి. వీళ్ళందరికీ కాకుండా మళ్ళీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ సపరేట్గా ఉంటుంది మళ్ళీ దీంట్లో. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారండి? ఎక్కడ పడితే అక్కడ స్కూల్స్ ఉన్నాయి, ఎక్కడ ఏ స్కూల్లోనూ గ్రౌండ్లు కనిపించవు మనకి, ఎక్కడ ఏ స్కూల్లోనూ ఒక టైం సిస్టమ్ అనేది ఉండదు, ఎక్కడ ఏ స్కూల్లోనూ ఒక ఫీజు సిస్టమ్ అనేది ఉండదు. ఏమీ లేకుండా ఈ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారని అడిగితే సమాధానం లేదు. మరి అధికార పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు హోదాలతో గవర్నమెంట్ దగ్గర నుంచి రకరకాల బెనిఫిట్స్ పొందుతున్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే పార్టీ ఫండ్లు దొబ్బుతా వీళ్ళకందరికీ వెనకాలండి సపోర్ట్లు చేస్తున్నారు. పిల్లల జీవితాలు ఏమైపోయినా పర్లేదు, వాళ్ళ భవిష్యత్తులు ఎలా నాశనం అయిపోయినా పర్లేదు, అసలు ఈ రాష్ట్రం ఎలా సంక్రాంతిపోయినా పర్లేదు తప్ప మాకేమి సంబంధం లేదు, మాకు రావాల్సిన డబ్బులు మాకు వస్తాయి, మాకు రావాల్సిన ఓట్లు మాకు వస్తాయి, ఆ డబ్బులు ఇస్తే మేము మేము హ్యాపీగా గడుపుతాం, బతుకుతాం అన్న ఒక సిస్టమ్ ఏదైతే ఉందో ఈ సిస్టమ్ వల్ల ఇండియా కానీ మన స్టేట్ కానీ మన ప్రాంతాలు కానీ మొత్తం అన్ని కూడా సర్వనాశనం అయిపోతున్నాయి. ప్రజాప్రతినిధుల తప్పు ఎంత అవుతుందో ప్రజల తప్పు కూడా అంత ఉంది. ప్రజలు చైతన్యవంతులుగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రపంచంలో అనేక దేశాలలో విద్యా వ్యవస్థ అద్భుతంగా ఉంటుంది. అక్కడ వాళ్ళ పిల్లలకే కల్చరల్ యాక్టివిటీస్ పెడుతున్నారు, మోటివేషనల్ యాక్టివిటీస్ పెడుతున్నారు, స్పోర్ట్స్ నడుస్తాయి. ఓన్లీ ఎడ్యుకేషన్ ఒకటే జీవితానికి ఆధారం కాదండి. ఇవన్నీ ఉంటేనే ఎడ్యుకేషన్ కరెక్ట్గా ఫుల్ఫిల్ అవుతున్నట్టు. ఇవన్నీ మిగతా దేశాలు అనేక దేశాల్లో అవడం వల్ల అక్కడ సక్సెస్ అవుతున్నారు. మరి మనం ఎందుకు అవ్వట్లేదు? బయట దేశాల అంశాల గురించి మనం ఎందుకు పరిశీలించట్లేదు? ఎప్పుడు చూసినా ఒక గిరిగీసుకునే దాంట్లో ఉంటున్నట్టు కాకుండా ఒకసారి ప్రపంచాన్ని కూడా మనం చూద్దాం, అనేక దేశాల విశేషాలను చూద్దాం, వివరాలు మన పిల్లలకి తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, దీనికి దానికి కంపారిజన్ చేద్దాం. ఈరోజు పసిపిల్లల్లోనే, చిన్న చిన్న పిల్లల్లోనే ఒక క్రూరమైన ఆలోచన తత్వం ఎలాగ అలవడుతుంది, అందుకు మన విద్యా వ్యవస్థ ఎలాగ తోడ్పడుతుంది, వీటికి సంబంధించి విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు దీనికి సంబంధించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఏదైనా దాడి జరిగినప్పుడు, ఎక్కడైనా ఆత్మహత్య జరిగినప్పుడు వెంటనే రెండు మాటలు చెప్పేసి స్టేట్మెంట్లు ఇచ్చేసి వదిలేసినట్టు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ అనేది కావాలి. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా ఆ మార్గం వైపు మేము పయనించడానికి ప్రయత్నం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఆ స్కూల్స్ నిబంధనల ప్రకారం ఎన్ని ఉన్నాయి, నిబంధనలకు విరుద్ధంగా ఎన్ని ఉన్నాయి, దీనికి సంబంధించిన విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, దీనికి సంబంధించి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా పూర్తి వివరాలను సేకరించి చట్టపరంగా ఫైట్ చేస్తూనే స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా బహిరంగంగా కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.